Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియా సమావేశం. ఇటీవల జరిగిన గరుగుబిల్లి మండలం ఖడ్గవలస డెబ్బై ఎనిమిది తులాల బంగారం చోరీ కేసును ఛేదించిన పోలీసులు ఆరు బృందాలుగా ఏర్పడి కేసును ఛేదించిన పోలీసులు బొబ్బిలికి చెందిన నారాయణరావు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని పంతొమ్మిది తులాల బంగారం స్వాధీనం. మొత్తం ఏడుగురు ముద్దాయిలను ఈ కేసులో గుర్తించిన పోలీసులు ప్రస్తుతం ఒకరిని అదుపులోకి తీసుకోగా మిగిలిన త్వరలో పట్టుకుంటామని వెల్లడించిన ఎస్పీ విక్రాంత్ ముద్దాయిలకు గతంలో నేర చరిత్ర కలిగి ఉన్నట్లు వెల్లడి. కేసు ఛేదించిన పోలీస్ సిబ్బందికి ఎస్పీ చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అందజేత.
February twenty sixth early morning five o'clock six o'clock మధ్యలో గరుగుబిల్లి పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో ఖడ్గవలస జంక్షన్ దగ్గర ఒక ఇంట్లో గ్రేవ్ రాబరీ జరిగింది. ఆ రాబరీలో నలుగురు ముద్దాయిలు ఇంట్లో వచ్చేసి ఇంట్లో ఉన్న ఇద్దరు ఎల్డర్లీ కపుల్ వాళ్ళకి చేయి కాలు చేయి కాలు కట్టేసి వాళ్ళకి బెదిరించి సుమారు ఎయిటీ సెవెన్ తుల గోల్డ్, యాభై వేలు క్యాష్ అవి తీసుకొని పారిపోవడం జరిగింది. సో దీని దీని మీద four fifty two three ninety two I P C కింద ఒక గ్రేవ్ రాబరీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసు చాలా గ్రేవ్ కేస్ అయింది కాబట్టి, ప్లస్ ఎల్డర్లీ కపుల్ మీద దాడి జరిగి అందరిలో భయం కలిగింది కాబట్టి డిస్ట్రిక్ట్ పోలీస్ ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకొని దాదాపు సిక్స్ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. పార్వతీపురం రూరల్ సిఐ గారు, తర్వాత చిన్నమెరంగి సిఐ గారు, సిసిఎస్ సిఐ గారు, వీళ్ళందరూ ఎస్డిపిఓ పాలకొండ నేతృత్వంలో దాదాపు వేరియస్ డైరెక్షన్స్లో మనం ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. ఈ భాగంగా we sent teams to Hyderabad, we sent teams to Bengaluru, we sent teams to neighbouring districts of Orissa, మన Koraput, Rayagada. So finally after gap of almost two more than two weeks investigation continuously follow చేసి సీసీటీవీ ఫుటేజ్ అనాలిసిస్, తర్వాత సైంటిఫిక్ అనాలిసిస్ అన్నీ మనం అనలైజ్ చేసిన తర్వాత finally we got a clue and yesterday we could arrest one person. ఒకరు నారాయణరావు, బొబ్బిలికి చెందిన నారాయణరావుని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర ఆల్మోస్ట్ ఈ ముద్దాయిలు చెప్పే ఆ, బట్టి వీళ్ళందరూ ఈ రైస్ పుల్లింగ్ కాయిన్ బిజినెస్లో ఉన్నారు. సో మనం డేటాబేస్లో తీస్తే ఒక ముద్దాయి, కోల్కతా చెందిన ఒక ముద్దాయి ఎవరున్నారో ఇంకా అరెస్ట్ చేయాల్సింది. అతనికి ఆ, కోల్కతాలోనే ఒక మర్డర్ కేసు ఉంది. తర్వాత కోల్కతాలో ఇంకొక థెఫ్ట్ కేసు ఉంది. సో ఆల్మోస్ట్ మూడు కేసులు ఉన్నాయి అతనికి. మిగతా డీటెయిల్స్ మనం ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తాయి. బట్ యాజ్ ఆఫ్ now మిగతా వాళ్ళ మీద ఈ ఆ, అంటే వాళ్ళది అసోసియేషన్ ఎట్లా వచ్చిందంటే వీళ్ళందరూ కాయిన్ బిజినెస్, అది ప్రైస్ పుల్లింగ్ బిజినెస్ ఏమంటారు, చీటింగ్ బిజినెస్లో వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇంతకు ముందు.